హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం రాజమండ్రిలోని ఏవి అప్పారావు రోడ్లో ఉన్నటువంటి srikalahasti silks అయితే వచ్చేసామండి. ఇక్కడ fancy sarees Mela జరగబోతోందండి. ఎక్సలెంట్ ఆఫర్స్ అనేవి 50% డిస్కౌంట్స్ అనేవి రన్ అవుతున్నాయి. సో ఈ బ్యూటిఫుల్ ఆపర్చునిటీని అందరూ కూడా వినియోగించుకోవాలి. ఇది కేవలం ఒక వారం రోజులు మాత్రమే. సో ఇవాళ ఆఫర్ స్టార్ట్ అయిందండి. వెంటనే వెళ్ళి ఈ మంచి మంచి ఆఫర్స్ ని గ్రాబ్ చేసుకోండి. ఈ srikalahasti silks వాళ్ళు బేసికల్ గా వాళ్ళు అక్కడ నుంచే వచ్చారండి, అంటే కాళహస్తి నుంచే వచ్చారు. వీళ్ళ ఫ్యామిలీలో చాలా మంది రిలేటివ్స్ అందరూ కూడా వీవింగ్స్ చేస్తూ ఉంటారు అనమాట. కాళహస్తి అంటేనే హ్యాండ్లూమ్స్ కి, కలంకారీ ప్రింట్స్ కి, వీవింగ్స్ కి పెట్టింది పేరు. కాబట్టి వీళ్ళు చాలా తక్కువ మార్జిన్ తోటి చాలా రీజనబుల్ ప్రైసెస్ తోటి మనకి శారీస్ కానీ, డ్రెస్సెస్ కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ అందిస్తున్నారండి. మీరు మార్కెట్ లో ఎక్కడైనా సరే ప్రైసెస్ కంపేర్ చేసి మరీ తీసుకోవచ్చు. వీళ్ళు మనకి చాలా క్లియర్ గా చెప్పేది ఏంటంటే, ముందు షాప్ ను ఒకసారి విజిట్ చేసి ఫ్యాబ్రిక్ ని టచ్ ఫీల్ అయ్యి క్వాలిటీ ఎలా ఉందని ఫీల్ అయ్యి నచ్చితేనే తీసుకోండి అని చెప్తున్నారు. సో ఇంత ధైర్యంగా ఎవరు చెప్పగలరు? ఖచ్చితంగా జెన్యూన్ వ్యూవర్స్ మాత్రమే చెప్పగలరండి. సో ఒకసారి మీరు విజిట్ చేసి షాప్ ని ఎలా ఉంది, ఫ్యాబ్రిక్ ఎలా ఉంది, రీజనబుల్ కదా, ఆ ప్రైసెస్ వర్తా కదా, ఆ ప్రైస్ మీరు బయట షాప్స్ ఎక్కడైనా సరే కంపేర్ చేసుకుని మరీ తీసుకోవచ్చు. సో వీడియోలోకి లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన వీడియోని లైక్ చేయండి, ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సార్, మనకి పొంగల్ సీజన్ అయిపోయింది.
అవును మేడం.
ఇప్పుడు మళ్ళీ పెళ్లి సీజన్ వచ్చేసింది.
అవును మేడం.
ఎప్పుడు ఆడవాళ్ళం అంటే షాపింగ్ చేస్తూనే ఉంటాం.
అవును మేడం. అవును మేడం.
అంటే చేయాల్సిన సందర్భాలు అలా వచ్చేస్తున్నాయి సార్, దానికి వేరే ఆప్షన్ లేదు.
అవును. అవును
ఈ వెడ్డింగ్ కి సంబంధించి, ఈ సీజన్ కి సంబంధించి మీరేమైనా ఆఫర్లు పెట్టారా?
మేడం, ఇప్పుడు మన షాప్లో ఏం చేస్తున్నాం అంటే మనం high fancy sarees, fancy sarees అన్ని మేళా పెట్టాం మేడం.
మేళా.
ఏదైతే
ఓకే,
ఇదంతా ఒక 1 వీక్ ఉంటుంది మేడం. ఇవి ఎలాగంటే ఏ చీరన్నా సరే ఈ ఫ్యాన్సీ శారీస్లో కొన్ని వాటికి 50% discount.
ఓకే,
ముఖ్యంగా మన వ్యూవర్స్ కూడా గమనించాల్సింది, అన్ని చీరలు షాప్ అన్నిటికీ కూడా కాదండి.
అదేలే.
మెయిన్ ఇది గుర్తుపెట్టుకోవాలి, షాపులు అన్నిటి శారీస్ కాదు, కొన్ని మోడల్స్ మీద ఫ్లాట్ 50% discount ఉంది.
fancy sarees, పట్టు శారీస్ ఇలా సెక్షన్స్ విడివిడిగా ఉంటాయి కాబట్టి కొన్ని సెక్షన్స్ మీద మోస్ట్లీ 80% సెక్షన్స్ మీద మనకి 50% ఆఫర్ అనేది రన్ అవుతుందండి.
అవును మేడం. ఇప్పుడు ఈ చీర చూడండి, ఇది చూడండి మేడం, ఇది సూపర్ నెట్ లో ప్యాచ్ వర్క్స్ అండి.
ఆ శారీస్ ఎలా ఉన్నాయి ఏంటో అవన్నీ చూసేద్దాము. ఓకే ఓకే,
అసలు ఈ ప్యాచెస్ కాస్టే మీకు దగ్గర దగ్గర 1000 రూపీస్ అవుతుంది మేడం.
అవునండి, అవును.
ఏదైతే కింద బార్డర్ ఈ ప్యాచెస్ కాస్ట్.
కలంకారీ ప్యాచెస్ అండి ఇవన్నీ కూడాను.
అవునండి, అవును అవును మేడం, అన్ని ప్యాచెస్ బార్డరే అంత ఉంటుంది మేడం. ఇప్పుడు ఈ శారీ కాస్ట్ ఎంత ఉంటుంది? ఇప్పుడు ఇది మీ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు 1515 ఉంది మేడం.
ఓకే,
అంటే దీంట్లో ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఏంటంటే 755 రూపాయలు అలా పడుతుంది.
750. ఓకే ఓకే, ఆ శారీ వచ్చేసి మనకి 750 పడుతుందండి. ఇక్కడ నేను ఇవాళ చూపిస్తున్న శారీస్ అన్ని కూడా 50% ఆఫర్ లో ఉన్నాయి, స్పెషల్ గా చూపిస్తున్నాము. ఆఫర్ ఏదైతే ఉందో ఇది కేవలం 1 వీక్ మాత్రమే ఉంటుందండి. వీడియో చూసి ఎప్పుడో వచ్చి మళ్ళీ ఆ సేమ్ శారీస్ దొరకలేదని మాత్రం మమ్మల్ని బ్లేమ్ చేయొద్దు ఎవరును.
అలాగే మేడం, ఇప్పుడు మనం చూపించే చీరలు అన్నీ కూడా 755 కాదండి, ఇందులో తక్కువ రేట్లు ఉన్నాయి, ఎక్కువ రేట్లు ఉన్నాయి, ఇంకా రకరకాలు ఉంటుందండి.
మిక్స్డ్ కంటెంట్ ఉంటుందండి, అన్ని రేట్ శారీస్ ఉండవు కదా.
ఉంటుందండి. మీకు చెప్తున్నాను మేడం. అలాగా మన వ్యూవర్స్ కొనేసులు ఏదన్నా బై మిస్టేక్ జరిగే అవకాశం ఉందని చెప్తున్నాను అండి.
Okay,
Reasonable, very very reasonable price madam. Genuine discount, it's not a bogus, it is 100% genuine discount.
ఎవరైనా వీడియోలో చూసి బాగున్నాయి అనుకోవడం కాకుండా ఒకసారి వచ్చి విజిట్ చేయండి.
చూడండి
మీకు ఎంత జెన్యూన్ అనేది, ఫ్యాబ్రిక్ ఎలా ఉందనేది క్వాలిటీతో సహా అన్ని క్లియర్ గా చూడొచ్చు. ఇది చూడండి, మనకి ఇక్కత్ ప్యాటర్న్ లో వచ్చింది డిజైన్ అంతా కూడా.
ఇది. అవును మేడం,
సింపుల్ fancy sarees అండి ఇవన్నీ కూడా.
ఇది వచ్చేసి మీకు టిష్యూ అండి.
1375 అండి. ఇందులో మనకి
1375 అంటే అందులో ఆఫ్ అండి, అంటే 600 సంథింగ్ పడుతుంది మేడం.
హాఫ్ రేట్ పడుతుంది. ఓకే,
నియర్లీ 700 లోపులే ఉంటుంది ఇవన్నీ కూడా మేడం.
అదే
అసలు ఇప్పుడు కాటన్ శారీ రాదండి, మొత్తం ప్యూర్, మొత్తం అంతా జరీ టిష్యూ అండి, silver zari tissue with printing వస్తే కాటన్ శారీ రాదు ఈ రేట్కి యాక్చువల్గా.
అవునండి, కాటన్ శారీస్ కాస్ట్ పెరిగిపోయిందండి. అవును సార్. చూడండి శారీస్ ఎలా ఉన్నాయి.
పర్సెంట్ ఇది కాటన్ అండి, కాటన్ అండి, కాటన్ విత్ వర్క్ అండి.
ఈ శారీస్ మనకి ప్రతిదీ కూడా 50% ఆఫర్ లోనే ఉన్నాయి.
ఇదండి దాని కాస్ట్. అది ఎంత ఉంది అంటే మీకు 810 రూపీస్ పడుతుందండి, 810 రూపీస్ అలా పడుతుందండి.
ఓకే, 1635 ఉందండి. ఇందులోకి వచ్చేసి 800, 820, 810 అలా పడుతుంది. మనకి ఇది ఎలా వచ్చిందంటే కోటా శారీ వస్తుంది కదండి, అలా వచ్చింది. కంప్లీట్ డోరీ వచ్చింది.
ప్యూర్ కోటా అండి, ప్యూర్ కాటన్ కోటా మేడం. చాలా మంది కాటన్ ఉందా కాటన్ ఉందా అని వస్తారు మేడం సమ్మర్లో.
ప్యూర్ కాటన్ కోటాలో మనకి మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది అనమాట. చూడండి మంచి కలరు,
మన వ్యూవర్స్ని ఫస్ట్ కోరేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ షాప్కి వచ్చి క్వాలిటీ చూడాలండి. అలాగే రేటు కూడా ఎన్ని షాప్తో మీరు కంపేర్ చేసుకోండి, మా దగ్గర 100% రేట్ తక్కువ ఉంటుంది, అందులో డౌటే లేదు మీకు దగ్గర.
డిఫరెంట్ గా ఉంది చూడండి. మనకి బార్డర్ చూడండి, కంప్లీట్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇదేమి ప్రింట్ కాదు, అలాగని పెయింట్ లాగా కాదనమాట. మొత్తం చూడండి కంప్లీట్ దగ్గరగా చూపిస్తున్నాను, థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చింది. వీటిలో ఏదైనా సరే మనకి 50% ఆఫర్ లోనే ఉన్నాయండి. ప్రజెంట్ వెడ్డింగ్ సీజన్ వల్ల పెట్టిన ఆఫర్స్ అనమాట ఇవి. వావ్, ఇది చూడండి మనకి కంప్లీట్ హై ఫ్యాన్సీ శారీలా కనిపిస్తుంది కదా చూడడానికి. టిష్యూ శారీస్ ఉంటే చూసారు అలా ఉంది. మనకి మంచి yellow and blue కాంబినేషన్.
ఈ మొత్తం అంతా ఈ వర్క్ అండి, వర్క్ విత్ జరీ గడి, silver zari గడి వస్తుంది.
Okay, సిల్వర్ జరీతో మనకి డోరీలా వచ్చింది అనమాట గడి.
ఎంత ఉంది? 1700 సంథింగ్ ఉంది. అంటే ఆఫ్టర్ అంటే మీకు 860 పడుతుందండి.
1725 ఉందండి. మనకి ఇందులో హాఫ్ రేట్ పడుతుంది, 860. ఇవన్నీ చూసారా మీరు ఇప్పటి వరకు చూసిన శారీస్ అన్ని కూడా 1000 లోపే వస్తుంది.
అసలు ఈ వర్క్ కానీ ఈ వర్క్ రాదండి మీకు 860కి. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇస్తారు చూసారా మీకు. ఇది బ్లౌజ్ కూడా, ఇది blouse
okay, blouse pure contrast వచ్చిందండి. చెక్స్ రావడం వల్ల మంచి నిండుదనం వచ్చింది.
హ్యాండ్ పెయింట్ అండి. ఇది ఎంత రేట్ ఎంత?
ఇవి చూడండి, ఏ ఏజ్ వాళ్ళైనా సరే ఏజ్ తో సంబంధం లేకుండా కట్టుకునే శారీస్ అనమాట ఇవి. డిజైనర్ బ్లౌజ్ వేసుకుని కట్టుకుంటే ఎక్సలెంట్ గా ఉంటుంది. కంప్లీట్ ప్లెయిన్ శారీ మీద మొత్తం అంతా కూడా పెయింట్ వచ్చింది.
ఈ శారీ అయితే మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత 600 రూపీసే మేడం. అసలు మీరు కేవలం అంతే మేడం.
600.
అసలు ఈ హ్యాండ్ పెయింట్ రాదు, పెయింట్ కాస్ట్ మీకు 300 అవుతుందండి.
అవును కదండి, అవునండి. అవును,
అసలు వేసిన దానికి కాదు, క్లాత్ కాదు, ఓన్లీ 600 300 అవుతుంది మేడం.
పెయింట్లు పర్చేజ్ చేసుకున్నందుకే అంత అవుతుంది అంటున్నారు.
ఇది చూడండి, పెయింట్ కాస్ట్ పడుతుంది కదా, పెయింట్ పర్చేజ్ చేయాలా, ఇన్సైడ్ అంతా గీయాలా, ఆర్టిస్ట్కి డబ్బులు ఇవ్వాలి.
ఈ శారీ వచ్చేసి మనకి కేవలం 600 రూపీస్ అండి. దీనికి డిజైనర్ బ్లౌజ్ వేసి కట్టుకుంటే ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించవచ్చు. చాలా బాగుంది శారీ.
ఇందులో బ్లౌజ్ పెయిన్ ఇస్తారు మేడం.
అవును సార్.
చూడండి శారీ మొత్తం అంతా.
మంచి ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ మీద మనకి మల్టీ కలర్ బుటీ వచ్చింది చూసారు. ఇదంతా కూడా కంప్లీట్ వీవింగే. బార్డర్ కూడా మనకి బెనారస్ బార్డర్స్ ఎలా వస్తే అలా వచ్చింది.
ఇది వచ్చి శ్రీకాకుళం తయారు మేడం, ఖాదీ శారీ ఇది. అవును మేడం, శ్రీకాకుళం తయారు.
ఖాదీస్ అనేసరికి కట్టుకుంటే బాగా కంఫర్టబుల్ గా ఉంటాయి కదా.
బ్లౌజ్ కూడా చూడండి మేడం, మీకు ఎంత బాగా ఇస్తారు, చక్కగా ఫుల్ వర్క్ ఇచ్చారు. బ్లౌజ్ చూడండి,
ఓకే, మన బ్రొకేట్ బ్లౌజ్ అండి విత్ మీనాకారి డాట్ తో వచ్చింది.
చూసారా, బ్రొకెట్ బ్లౌజ్ ఇస్తారు. సేమ్ పళ్ళు అయితే ఏమైతే ఇచ్చారో మేడం అదే బ్లౌజ్ ఇచ్చారు.
చాలా బాగుంది. త్రూ అవుట్ శారీ అంతా కూడా ఎలా ఉందో అలాగే ఉంది. మనకి ఈ శారీ కాస్ట్ వచ్చేసి 3375 అండి. ఇందులో మనకి హాఫ్ రేట్ పడుతుంది.
అంటే 1650 రూపాయలు అలా పడుతుంది ఇంచుమించుగా, 1670 అలా పడుతుంది.
ఓకే, 1650.
ఇది చూడండి, ఇది ప్యూర్ జరీ కోటాస్ మేడం, కాటన్ మీద జరీ కోటాస్ ఇది. అలాగే బార్డర్ మొత్తం విత్ వర్క్ ఉంటుంది మేడం.
జరీ కోట అండి. కోటా శారీస్ చాలా మంది కట్టుకోవడానికి కంఫర్టబుల్ గా ఫీల్ అవుతారు కదా. మనకి ఈ శారీ చూడండి, నెట్ బార్డర్ వచ్చింది. ఈ నెట్ మీద కూడా మంచి మ్యాటి వర్క్.
నెట్ మీద వర్క్ చేసాం మేడం, వర్క్ చేసి ఆ నెట్ ని అటాచ్ చేస్తాం మనం.
అది ఎంత బాగుందో చూడండి శారీ.
ఇలా మన దగ్గర కొద్దిగా క్రియేషన్ మోడల్ ఉంటుంది మేడం.
మనకి బొటిక్ స్టైల్ శారీస్ ఎలా ఉంటే అలా ఉందన్నమాట శారీ.
బొటిక్ స్టైల్లో మోడల్స్ అన్నీ ఉంటుంది మేడం మన దగ్గర. అది మన వ్యూవర్స్కి చెప్పాలి, చాలా వరకు మన వాళ్ళకి తెలియకపోవచ్చేమో, లేకపోతే తెలిసి ఉండొచ్చు.
అవునండి, అవును.
బొటిక్ స్టైల్లో అన్నీ ఉంటుంది మన దగ్గర.
బొటిక్ స్టైల్ శారీస్ కి ఖచ్చితంగా వచ్చేయచ్చండి. ఎందుకంటే మనం శారీ క్లాత్ తీసుకుని డిజైన్ చేయించుకుంటే చాలా అవుతుంది కదా.
అలాగే మేడం మీరు ఏ బొటిక్లో కొన్నా మన దగ్గర రేట్ ఒక్క మార్క్ కంపేర్ చేసుకోండి, 100% రేట్ తక్కువ ఉంటుంది, అందులో డౌటే లేదు.
అలా కాకుండా ఓకే, బొటిక్ లో చేయించుకుంటే చాలా అవుతుందిలే సార్ ఏదైనా.
అసలు మా దగ్గర బొటిక్ స్టైల్స్ అన్నీ ఉంటుంది మేడం. అంటే ఇప్పుడు శ్రీదేవి వాళ్ళ అమ్మాయి, సినిమా యాక్టర్ శ్రీదేవి వాళ్ళ అమ్మాయి కట్టే శారీస్, జిమ్మిచో శారీస్, ఈ రష్మిక కట్టిన శారీస్, ఇలా అన్నీ ఉంటాయి మేడం మన దగ్గర.
జిమ్మిచూ శారీస్ అండి.
చూసారా మీకు ఎంత బాగా మొత్తం అంతా విత్ వర్క్ అండి అది.
కలర్ కూడా చాలా బాగుందండి శారీ.
ఇది ప్యాచెస్ మేడం, కింద ఉండే కలంకారీ ప్యాచెస్ అది.
ఓకే
ఆ పింక్ కలర్ కనిపించేదంతా పట్టు క్లాత్ని అటాచ్ చేసి దాని మీద మళ్ళీ ప్యాచెస్ అండి.
ఓకే, ఇంత సన్నటి డిజైన్ ని మనకి కట్ చేసి ఇందులో ఆప్లిక్ వర్క్ చేస్తారు చూసారు, అలా చేశారు. ఎంత బాగుందో చూడండి కలంకారీ డిజైన్.
అంత ప్యాచ్ వర్క్ చూడండి మేడం, మీకు ఎంత డిఫికల్ట్ వర్క్ చూడండి.
చాలా డిఫికల్ట్ అండి, ఎందుకంటే ఇంత సన్న సన్నగా వచ్చాయి కదా.
అంత సన్నగా కట్ చేయడమే చాలా కష్టం అండి. అది కట్ చేసి దాన్ని ఎక్కడ మీకు ప్యాచ్ వర్క్ ఎక్కడ లేకుండా నీట్గా, ఈ పింక్ కలర్ అంతా పట్టుదారం అండి. ఇది మొత్తం అంతా మీకు ఇది టిష్యూ అండి, కోట టిష్యూ కోట అండి, జరీ కోటాస్ అంటారు కదా.
ఓకే, కోట టిష్యూ కోటలో వచ్చింది. ఓకే,
చాలా మంది ఇలా షేడెడ్ ఇప్పుడు మళ్ళీ ఎక్కువ మంది అడుగుతున్నారు మేడం.
ఇది ఎక్సలెంట్ సార్. ఈ షేడెడ్స్ వాడుతున్నారండి.
అసలు ఇది కూడా ప్యాచెస్ అండి.
ఎన్ని షేడ్స్ ఉన్నా పర్వాలేదు, రంగులు ఎక్కువ కావాలి చీరలో అంతే.
అవును అవును మేడం, చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఇలా మా శ్రీకాళహస్తి వచ్చేసి మా నేటివ్ ప్లేస్ అది. అక్కడ కలంకారీ ఆర్టిస్టులు చాలా మంది ఉంటారు. రాష్ట్రపతి అవార్డు వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు యూట్యూబ్లో కొట్టినా ఎక్కడ కొట్టినా కూడా వస్తుంది, గూగుల్లో కొట్టినా కలంకారీ ఆర్టిస్టులు చాలా మంది ఉన్నారు. అందులో మా రిలేషన్స్ చాలా మంది ఉన్నారు మేడం. మేము అన్ని ఇవన్నీ ప్యూర్ ఒరిజినల్గా చేయిస్తాం మీకు.
Okay sir.
మనకి ఈ డిజైనర్ శారీ వచ్చేసి 2751 అండి. ఇందులో వచ్చేసి హాఫ్ రేట్ పడుతుంది. అసలు ఎలిఫెంట్ ప్యాచెస్ చూడండి ఎలా ఉన్నాయో. నార్మల్ గా శారీయే బాగుంది, నార్మల్ గా శారీయే బాగుంది.
ప్యూర్ కలంకారీస్ మేడం ఇవి, ప్యూర్ కలంకారీస్ ఇవన్నీ.
దాంట్లో మనకి రెండు కలర్స్ లో ఇలా మనకి ఎలిఫెంట్స్ అనేవి డిజైన్ ఆప్లిక్ వర్క్ చేశారు. ఎంత బాగుందో చూడండి అసలు.
ఒకటి గ్రీన్ కలరు, ఇంకోటి మెరూన్ కలరు చేశారు. మీకు ఎంత స్కిల్ ఉంది మేడం, అసలు ఎంత స్కిల్ వర్క్ ఉంది మేడం.
చాలా డీటెయిల్డ్ గా ఉంది ముందు.
ఇది మొత్తం అంతా హ్యాండ్తో చేసింది చీరలు ఇవన్నీ కూడా, మొత్తం అంతా హ్యాండ్ అండి ఇవంతా కూడా.
చాలా బాగుందండి శారీ. మనకి ఇదేంటి సార్ శారీ? టిష్యూనా?
అవును మేడం,
టిష్యూ మీద మనకి గోల్డ్ వీవింగ్ వచ్చిందండి.
అవును. ఇదంతా work madam, అంతా వీవింగ్ అండి.
మనకి pink and blue combination వచ్చింది చూడండి శారీ.
చూడండి కింద పింక్ కలర్ కనిపిస్తాను కదా, అది మొత్తం పట్టు మెటీరియల్ అండి.
ఓకే, అవునండి అవును.
బార్డర్ అంతా పట్టు మీద వర్క్ వచ్చింది.
ఓకే, ఇది బార్డర్ అంతా పట్టు, అది వచ్చేసి మనకి టిష్యూ వచ్చిందండి.
అవునండి.
డిఫరెంట్ గా ఉంది, ఎందుకంటే బార్డర్స్ పైన కూడా కలర్స్ డిఫరెంట్ వస్తాయి కానీ ఫ్యాబ్రిక్ సేమ్ వస్తుంది.
బ్లౌజ్ ఇది మేడం,
అలా కాకుండా దీని కాస్ట్ వచ్చేసి మనకి 2575 అండి.
బ్లౌజ్ ఇది
ఇందులో మనకి హాఫ్ రేట్ పడుతుంది.
2575 అంటే మేడం ఇంచుమించుగా నియర్లీ 1300 పడుతుంది. అంటే 1275, 1280 పడుతుంది. అసలు ఆ శారీ వస్తుంది అసలు 1280కి అసలు.
రాదు సార్, మన క్వాలిటీ ఉంటే రాదండి కంపల్సరీగా.
ముఖ్యంగా మేడం క్వాలిటీ కావాలి మనకి, శారీ బాగుండాలి, షైనింగ్ ఉండాలి, బ్రైట్నెస్ ఉండాలి చీరలు అనుకుంటే ఒక్కమారు మన షాప్కి వచ్చి చూడండి. అసలు కొనడం కొనకపోవడం వేరే విషయం,
మళ్ళీ మళ్ళీ చెప్పడానికి ఒకటే రీజన్ అండి, ప్రతి దాంట్లోనూ సెకండ్స్ థర్డ్స్ వచ్చేసాయి కాబట్టి అవి మీకు రూపాయికి 2 రూపాయలకి దొరికేస్తున్నాయి అనుకుని ఫీల్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉంటారు శారీస్ కొనేటప్పుడు ముఖ్యంగా. బట్ అది కరెక్ట్ కాదు, క్వాలిటీని బట్టే కాస్ట్ ఉంటుందండి ఎక్కడైనా సరే. ఒకసారి షాప్ని విజిట్ చేస్తే క్వాలిటీ ఏంటనేది మీకు క్లియర్ గా తెలుస్తుంది.
అంతే మేడం. క్వాలిటీని బట్టి కాస్ట్ ఉంటుంది మేడం. ఎక్కడ కూడా మనం అర్థం చేసుకోవాల్సిన ఎవరి ఏంటంటే, అలాగే షాప్ మెయింటెనెన్స్ కలుస్తాయి, ఇందులో ఒక శాలరీసు, స్టాఫ్ శాలరీసు, రెంట్లు ఇంకా బోల్డ్ ఉంటాయి షాప్ మెయింటెనెన్స్ అన్న తర్వాత. ఇది చూడండి మేడం, ఇది యాక్చువల్గా 3765. ఇది ప్యూర్ బెనారస్ అండి ఇది.
2765 అండి.
అవును మేడం, అంటే మీకు 1300 సంథింగ్కి వస్తుంది మేడం.
అవునండి అవును,
అసలు ఆ కాస్ట్కి వస్తుందా? ఇది మొత్తం అంతా వీవింగ్ వచ్చేసి ఇలా వచ్చిన చీర ఆ కాస్ట్కి ఎక్కడ వస్తుంది మేడం?
రాదండి.
బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ వచ్చి డిజైన్ బ్లౌజ్ ఇస్తారు. ఇది బ్లౌజ్ అండ్ తిప్పించి వచ్చిందండి.
ఓకే, ఫుల్ బ్రొకేడ్ వచ్చిందండి.
ఇది బ్లౌజ్, ఇది డిజైనింగ్.
ఓకే, చూడండి ఎంత బ్రైట్ గా ఉందో శారీ, కలర్ కూడా బాగుంది.
మంగళగిరి మేడం.
మంగళగిరి అండి.
చాలా మంది ఇప్పుడు కొంచెం మంగళగిరికి కొంచెం ఎక్కువ డిమాండ్ ఉంది ప్రజెంట్ నవేడేస్.
అవునండి అవును,
చూడండి అది ఎంత మేడం, 2175 అంటే మీకు 1000 చిల్లర పడుతుంది.
అంతేనండి.
అసలు ఇంత వీవింగ్ వచ్చి వర్క్ ఈ బుటీస్ అన్న ఇలా దగ్గర దగ్గర వచ్చి మొత్తం అంతా ఇందులో ఎక్కడ జరీ దారం లేకుండా అంత పట్టుదారం ఉంటుంది మేడం ఇందులో.
ఓకే,
అంత థ్రెడ్ వర్క్. అంటే కొద్దిమంది జరీ వద్దనుకునే వాళ్ళు ఉంటారు.
చాలా బాగుందండి శారీ కూడా, నీట్ గా ఉంది కలర్ ప్యాటర్న్ కూడా.
చూడండి మంచి అఫీషియల్ గా ఉంటుంది. వీటిలో చాలా వరకు కొన్ని వాటిలో ఒక కలర్స్ ఉంటుంది మేడం.
ఓకే
చీర చూసారా? ఇప్పుడు మీరు చూసేది ఇన్సైడ్ పార్ట్ అండి.
ఓకే,
మీకు ఎంత దగ్గరగా ఉంది చూసారా?
ఇప్పుడు సార్ మనం చూసిన చీరలు అన్నిటిలోనూ దొరుకుతాయా అంటే కలర్ ఆప్షన్స్ అనేవి?
బ్లౌజ్ అండి ఇది. అన్నిట్లో అంటే 99% శారీస్కి ఉంటాయి మేడం. ఇది చూడండి బ్లౌజ్ చూడండి,
ఓకే ఓకే,
ఇంత వీవింగ్ వచ్చి ఇంత బ్లౌజ్ వచ్చి 1300.
మనకి సేమ్ ఇక్కడ డిజైన్ ఎలా వచ్చిందో ఆ డిజైన్ ప్యాటర్న్ లో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది.
మంచి కాటన్ చీర 800 1000 రూపాయలు అవుతున్నాయి మేడం.
అవునండి అవును.
ఇది చూడండి, మంచి మ్యాంగో ఎల్లో అండి. అలాగే దానికి తగ్గట్టు మనకి పైతానీ బార్డర్స్ ఎలా వస్తాయి అలా వచ్చింది అనమాట బార్డర్ వచ్చి.
ఇక్కత్ శారీస్ మేడం ఇది.
ఈ శారీ సిక్కత్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి 5175 అండి.
పోచంపల్లి
ఇందులో మనకి హాఫ్ రేట్ పడుతుంది, దగ్గర దగ్గర 26 దాకా పడుతుంది.
అంటే దాంట్లో 50% మేడం. అంటే మీకు అప్పటికి 28, 27 పడుతుంది, 28 పడుతుంది.
ఓకే ఓకే.
పళ్ళు చూసారా మీకు ఎంత బాగుంటుంది?
వావ్, చూడండి పళ్ళు ఎంత బ్రైట్ గా ఉందో, మంచి రెడ్, దానికి తగ్గట్టుగా డిజైన్ కూడా అంత ఎలివేట్ అయింది, చాలా క్లాస్ వచ్చింది. శారీస్ యాక్చువల్ నార్మల్ డేస్ లో అయితే ఆ ప్రైసెస్ కి అయితే డెఫినెట్ గా రావండి. మీకు ఆఫర్ పెట్టినప్పుడు మాత్రం అందరూ వినియోగించుకోవాలి.
రావు మేడం.
ఈ శారీ చూడండి ఎంత క్లాస్ గా ఉందో,
చూడండి మేడం, మీకు ఎంత ఆఫ్ వైట్ మీద కాపర్ జరీ ఇచ్చేసి ఎంత క్లాస్గా లేదా, ఎంత నీట్గా, ఎంత అఫిషియల్ లుక్ ఉంది కదా చీర.
ఆ కాంబినేషన్ చాలా బాగుంది సార్. ముందు చాలా అండి, చాలా అసలు చాలా బాగుంది.
చాలా చాలా బాగుంది చీర.
కాపర్ జరీ కూడా డార్క్ మనకి మెరూన్ రెడ్ ఎలా వస్తుందండి ఆ కలర్ వచ్చింది.
డార్క్ కాపర్ జరీ ఇచ్చారండి. అవును,
జరీ కూడా కింద కలర్ వల్ల అంత డార్క్ కలర్ వచ్చింది, చాలా బాగుంది సార్.
ఆ కాస్ట్ చూడండి,
మనకి శారీ కాస్ట్ వచ్చేసి 3375 అండి.
అంటే మీకు అంటే నియర్లీ 1600 సంథింగ్ పడుతుంది మేడం.
3375 కి హాఫ్ రేట్ పడుతుంది మనకి, 1600 అలా పడుతుంది. చూడండి అసలు శారీ ఎలా ఉందో. ఈ శారీ మనకి 16 అంటే
క్లాత్ ఎంత మెత్తగా ఉంటుందంటే మేడం, ఇవి వచ్చి చూస్తే కానీ మన వ్యూవర్స్ కొన్ని అర్థం కాదని మనం చెప్పలేం.
వావ్, ఇది ఖచ్చితంగా జూట్ మెటీరియల్ ఎలా ఉంటుందో అలాగే ఉందండి.
కానీ
మధ్యలో క్లాత్ ఫ్యాబ్రిక్ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ కూడా చాలా క్లాస్ గా ఉంది. 1600 పడుతుందండి. చూడండి మనకి పెద్ద పెద్ద ఫంక్షన్స్ కూడా పార్టీస్ కి చాలా బాగుంటది, క్లాస్ గా ఉంది శారీ.
బెనారస్ పట్టు మేడం.
ఓకే, బెనారస్ పట్టు.
అంటే ఇప్పుడు అన్ని చూపిస్తున్నాం మేడం మనం, అంటే ఒకటేని కాదు, అన్ని.
అవునండి, ఇందులో మిక్స్డ్ కంటెంట్ ఉంటుందండి, not only బెనారస్ అలా కాదు.
అవునండి, బెనారస్ అని కాదు, తర్వాత వచ్చేసి మంగళగిరి అని కాదు, అట్లా కాదు, ఆల్ ఫ్యాన్సీ అన్ని చూపిస్తున్నాం మనం. ఇది మొత్తం అంతా వీవింగ్ మేడం. కింద చూసారా ఎంత చక్కగా ఉంది.
చూడండి మనకి బార్డర్ వర్క్ ఎంత బాగుందో, మనకి జరీతోనే వీవింగ్ అనేది వచ్చింది, లీఫ్ డిజైన్ అన్నమాట కంప్లీట్ గా శారీ అంతా కూడా.
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తారు మేడం.
ఓకే, బ్లౌజ్ చాలా బ్రైట్ గా ఉంది, పళ్ళు ఇంకా రిచ్ గా ఉందండి.
పళ్ళు
చూడండి మనకి శారీలో ఏ డిజైన్ అయితే వచ్చిందో అదే పళ్ళుకి బ్లౌజ్ కి కూడా వచ్చింది. చాలా డిఫరెంట్ గాను ఉంది, ముందు యూనిక్ గా ఉంది, కలర్ చాలా యూనిక్ ప్యాటర్న్ లో ఉందండి, చాలా బాగుంది.
ఇంకోటి ఇవన్నీ కూడా normal wash madam.
Okay, machine wash చేసేసుకోవచ్చు అంటారా?
మెషిన్ వాష్ చేయకూడదు మేడం, హ్యాండ్ వాష్ అంతే.
ఓకే, నార్మల్ గా హ్యాండ్ వాష్ చేసేసుకోవచ్చు
చాలా చీరలు అంటే మన వ్యూవర్స్కి తెలిసే ఉంటుంది, కానీ మనం గుర్తు చేసేది ఏంటంటే ఆఫ్టర్ 1000 దాటితే కంపల్సరీగా మీరు హ్యాండ్ వాష్ చేసుకోండి, వెయ్యొద్దు.
అంతే. అవును సార్, శారీస్ వాడుతుంటాం కదా, మిషన్ లో వేయొద్దు,
ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు ఈవినింగ్ పూటే ఆరేయండి, మీరు ఎండలో ఆరేయొద్దు. ఎండలో ఆరేస్తే శారీస్ షైనింగ్ పోతుంది,
షేడ్ అయిపోతుందండి, షైనింగ్ పోతే షేడ్ అవుట్ కూడా అయిపోతుంది.
షేడ్ అవ్వదు కానీ షైనింగ్ పోతుంది, బ్రైట్నెస్ పోతుంది, ఏదో పాత చీరలా తయారవుతుంది.
అవునా?
ఇది మనం చాలా మంది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం.
1000 రూపాయలు దాటిన శారీస్ ఏవి కూడా పొరపాటు కూడా ఎండలో వేస్తే ఖచ్చితంగా షైనింగ్ పోతుందండి. ఇది ఒకటి గుర్తు పెట్టుకోవాలి ఎవరైనా.
ముఖ్యంగా పట్టు వెరైటీస్ కానీ కాటన్ కానీ ఇవి పోతుందండి. అలాగే పాలిస్టర్, I mean ఇట్లా సింథటిక్ శారీస్ అయితే అవి పెద్దగా పోవు, కానీ ఏది కూడా ఎండలో వేయడం అనేది కరెక్ట్గా, అంటే ఒక 5 నిమిషాలే కదా, ఒక 10 నిమిషాలే కదా అని వేస్తుంటారండి మా మనవాళ్ళు.
నీళ్ళలో ఆరేసుకో, ఈవినింగ్ వాష్ చేసి వేసేస్తే మార్నింగ్ తీసేసుకునేలా ఉండాలి.
అవును మేడం. చూడండి అసలు చూడండి మేడం ఎంత క్లాస్గా ఉంది వర్క్.
ఇది చూడండి శారీ మనకి అసలు స్కర్ట్ బోర్డర్ అన్నమాట. ఈ బోర్డర్ కోసమైనా శారీ తీసుకోవచ్చు.
కలర్ కూడా మంచి పింక్ అండి. ఆడ్ కలర్ గా కాకుండా మంచి పింక్ అన్నమాట. చాలా బాగుంది కలర్. మనకి పుచ్చకాయ పింక్ వస్తుంది కదా, సేమ్ ఆ పింక్ వచ్చింది, చాలా బాగుంది. మనకి ఇదంతా కూడా మనకి పైతానీ బార్డర్స్ ఎలా వస్తాయి ఆ టైప్ లో మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది చూడండి. బార్డర్స్ అయితే చాలా పెద్దగా వచ్చాయి.
కంచిపట్టు మేడం, ఇది కంచిపట్టులో.
కంచిపట్టు అండి, నేను బనారస్ అనుకున్నాను.
అవును మేడం. అంటే కాదు మేడం, కంచిపట్టులో ఏం చేస్తారంటే ఇప్పుడు ఫ్యాన్సీగా చాలా వరకు కంచిపట్టులో తయారవుతున్నాయి మేడం. మన వాళ్ళకి పట్టు చీర అంటే అవును మేడం, అంటే మీకు 63 అంటే మీకు 31 సంథింగ్, నియర్లీ 32 ఉంటుంది.
6350. ఓకే, 32 వరకు ఉంటుందండి.
చాలా మంది మనం ఏమనుకుంటా అంటే కంచి అంటే పట్టే తయారవుతుంది ఇంకేం కాదు అనుకుంటున్నారండి. నో మేడం, ఇప్పుడు చాలా వరకు పట్టు మెటీరియల్నే.
వావ్,
ఇది చూసారా మేడం, మొత్తం ఇది dark navy blue madam, it's not a black.
బ్లాక్.
మీకు సల్లో బ్లాక్ కనిపించొచ్చేమో కానీ బ్లాక్ కాదు.
అవునా, అదే నేను బ్లాక్ అనే అనుకున్నానులే సార్, కంటికి తెలుస్తుంది.
చాలా మంది ఇలా డిఫరెంట్ కలర్స్ ఇష్టపడతా ఉంటారు.
చాలా బాగుంది శారీ, ఎక్కువ ఇష్టపడతారండి.
అవును మేడం, సో చూసారు అసలు పళ్ళు చూసారు ఎంత బాగా చక్కగా నేసారు. అసలు బార్డర్ స్టైల్ చూడండి ఎంత బాగుందో.
మనకి మీనాకారి డిజైనింగ్ ఎలా ఉంటుందో ఎగ్జాక్ట్ గా అంతే డీటెయిల్డ్ గా మనకి బార్డర్ పళ్ళు కూడా వచ్చిందండి. Dark navy blue but almost black అనిపిస్తుంది. జరీ కూడా ఏంటంటే యాంటిక్ జరీ వచ్చింది.
అంటే కొద్దిమంది సెంటిమెంట్ పరంగా బ్లాక్ కట్టకూడదు అనుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం ఇలా ప్రత్యేకించి మనం కొన్ని కలర్స్ చెప్పి నేయిస్తాం మేడం.
అవునండి, ఇది వచ్చేసి మనకి 5700 అండి. అందులో మనకి హాఫ్ రేట్ పడుతుంది, 2728 అలా పడుతుంది.
అంటే మీకు 28 సంథింగ్ 27 సంథింగ్ పడుతుంది మేడం.
మనకి ఇందులో లో కాస్ట్ నుంచి హై కాస్ట్ వరకు ఎలాంటి వెరైటీస్ ఉంటాయి అనేది ఆఫర్ పెట్టిన శారీస్ మొత్తం చూపిస్తున్నామండి.
ఇది వచ్చేసి మేడ్ ఇన్ బాంబే మేడం.
ప్రతి దాంట్లోనూ కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి.
ఇది బాంబే శారీ, ఇది ఫ్యాన్సీ మెటీరియల్, ఇది బాంబేలో తయారవుతుంది మేడం.
ఓకే, బాంబే.
ఇది మొత్తం అంతా వీవింగ్ అండి.
మనకి కడి బోర్డర్ చూడండి.
చూసారా, ఇది కింద ఇది మొత్తం చేయి కనిపిస్తుంది కదా, ఇక్కడ అంతా వీవింగ్ అండి.
అవునండి, అవును.
ఈ జరీ మొత్తం వీవింగ్ అండి.
ఇది ఇప్పుడు ఫ్యాన్సీ శారీ అండి, కానీ బార్డర్స్ చూడండి మనకి కంచిలో ఎలా వస్తాయో కడి బార్డర్స్ అలా వచ్చాయి.
అంటే
మొత్తం కంచి బార్డర్ వచ్చింది. పైన కూడా సేమ్ అలాంటి బార్డర్స్. ఇవి శారీస్ బాగుంటాయి కానీ అంతకంటే ముందు లెహంగా స్టిచ్ చేయించుకోవడానికి అయితే చాలా బాగుంటాయండి.
మర్చిపోయాను మేడం, ఇవి చాలా వరకు లహంగాలకి చాలా మంది తీసుకున్నారు, మనం ఇచ్చున్నాం.
4750 గ్రాండ్ గా కనిపిస్తాయి.
అటువంటి ఫొటోస్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఎవరైతే వాళ్ళ అమ్మాయిలకి కుట్టించి మళ్ళీ వచ్చి మనకు చూపిస్తారు కదా, అటువంటి వాళ్ళందరూ ఫొటోస్ ఉన్నాయి మన దగ్గర.
గ్రాండ్ గా కనిపిస్తాయండి. అవునండి, అవును. ఇవి లెహంగాస్ కంటే కొంచెం బాగా గ్రాండ్ గా కనిపిస్తాయి అన్నమాట.
చూడండి
ఫంక్షన్ లోను అలాంటి పార్టీస్ లోను కూడా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లా కనిపిస్తాయి.
చూడండి మేడం, ఇది కూడా చాలా బాగుంది కదా, నేవీ బ్లూ మీద అంత వీవింగ్ ఇచ్చి.
చాలా బాగుంది సార్. ఇది బెనారస్ అండి. శారీ వచ్చేసి బెనారస్ కాదా?
ఇది బెనారస్ కాదు మేడం, కాదు మేడం.
వీవింగ్ మాత్రం అలాగే ఉంది సార్. చూడడానికి వీవింగ్ అంతా కూడా బెనారస్ వీవింగ్ లానే ఉంది.
అవును అవును. అంటే మేడం వీవింగ్ ఇప్పుడు అంత గట్టిపాటు ఉంటే మన వాళ్ళు వాషింగ్లో ఏదైనా తేడా వచ్చినా నేత పాడవదండి. చాలా మంది వాషింగ్ కాడ ఏమవుతుంది, ఇప్పుడు బుట్టి ఉంది ఇలా దారాలు దారాలుగా వచ్చేస్తుందండి. దానికి కారణం ఏంటంటే వీవింగ్ గట్టిగా నేయలేదండి.
పల్చగా
ఊరికి చీర నేసామంటే నేసారు కానీ నేస్తే ఇలా దీన్ని ఆఫ్టర్ వాష్ తర్వాత ఇలా పోగులు పోగులుగా బయటకు వచ్చేస్తుంది.
థ్రెడ్స్ బయటకు వచ్చేస్తుంది.
వీటికి అలా రాదండి అసలు. మీరు ఇంకోటి చూసారా, ఈ చీరలో మీరు బాగా దగ్గర నుంచి చూపించండి, మొత్తం అంతా కూడా చిన్న చిన్న బుట్టీస్ ఉన్నాయి. ఇదంతా కూడా వీవింగేనండి.
ఓకే, సెల్ఫ్ బుటీ ఉందండి ఇందులో, మనకి క్లియర్ గా తెలుస్తుంది చూడండి.
అవునండి
సెల్ఫ్ బుటీ ఉందన్నమాట బ్లూ మీద.
అవునండి. ఇది మీకు ఇది ఎందుకు నేసారంటే ఒక డిజైన్ కోసమే కాదండి, శారీ కూడా చాలా గట్టిగా ఉంటుంది.
ఇది యాక్చువల్ కలర్ అండి. యాక్చువల్ కలర్ వచ్చేసి మంచి నేవీ బ్లూ, మంచి ఎల్లో అండ్ బ్లూ కాంబినేషన్ అండి. డిజైన్ చూడండి.
ఇది విత్ పెయింటింగ్ మేడం. ఏది ఇప్పుడు ఏదైతే ఇలా కనిపిస్తుందో ఇది ఇక్కడ మాత్రమే విత్ పెయింటింగ్ చేయించాం. పెయింటింగ్ పోదండి మళ్ళీ జరీ వీవింగ్ నేసి మళ్ళీ దీనికి పెయింటింగ్ నేయించాం.
ఓకే,
చాలా బాగుంది కదా.
జరీ మీద మళ్ళీ కలర్స్ పైన కనిపించే కలర్స్ ఏవైతే ఉన్నాయో అవి పెయింట్స్ వచ్చాయండి.
అక్కడ మాత్రమే ఆ పార్ట్ వరకే.
ఓన్లీ అంటే బార్డర్స్ గట్రా ఏం లేదు, బార్డర్ అంతా కూడా నార్మల్ మొత్తం అంతా వీవింగే.
అలాగే బార్డర్ మీద కూడా
ఇవి కూడా వీవింగే, బట్ హైలైట్ అయిన కలర్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రం పెయింట్ వేయడం జరిగింది. ఈ శారీ వచ్చేసి మనకి 5325 అండి. ఇందులో మనకి హాఫ్ రేట్ పడుతుంది.
బాందిని శారీ మేడం.
ఓకే,
చాలా మంది బాందినికి ఇప్పుడు మళ్ళీ మంచి డిమాండ్ ఉంది.
పట్ట.
అవును మేడం, పట్టు బాందిని ఇది.
ఓకే, మంచి
చూసారు మేడం ఎంత బాగుందో అసలు. డార్క్ ప్యాట్ గ్రీన్ కి రాయల్ బ్లూ కాంబినేషన్ చూడండి ఎంత చక్కగా ఉందో చీర, బ్రహ్మాండమైన శారీ ఇది.
ట్రెడిషనల్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ మాత్రం. మీకు వీడియోలో ఎంత బ్రైట్ కనిపిస్తుందో అంతకు మించిన బ్రైట్ గా ఉన్నాయండి బయటికి.
కాంబినేషన్స్ అన్ని
అందుకే ఒకసారి ఏమైనా సరే షాప్ కి ఒకసారి రండి, చేత్తో చూస్తే తప్ప మీకు క్వాలిటీ అనేది తెలియదు. ఇవన్నీ కూడా 100% ప్యూర్ క్వాలిటీ శారీస్ అండి. బ్లౌజ్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఇచ్చాడో. మనకి బార్డర్ లో ఎలా అయితే యాంటిక్ వీవింగ్ వచ్చిందో అదే వీవింగ్ తోటి మనకి బ్లౌజ్ స్ట్రైప్స్ వచ్చింది. చాలా బాగుంది సార్ శారీ ఇది. ఒక చీర చూపిస్తే ఇలా ఇదే తీసుకోవాలని ఏం లేదండి. ఇందులో డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. మీకు మోడల్ నచ్చితే ఏ కలర్ అయినా సరే మీరు చూస్ చేసుకోవచ్చు.
బాగుంది కదా మేడం.
బాగుందండి.
ఇది ఒక రకమైన టమాటో రెడ్ కి వీళ్ళు నాయ్ బ్లూ ఇచ్చారు.
టొమాటో రెడ్ కి నేవీ బ్లూ ఇచ్చాడు కాంబినేషన్, చాలా బాగుంది.
బార్డర్ అన్ని నీట్ గా పైతాన్ వర్క్ లా చేశారు. బ్లౌజ్ వచ్చేసి నాయ్ బ్లూ ఇస్తారు.
మెయిన్ బార్డర్స్ చాలా హైలైట్ గా ఉన్నాయి సార్. దీనికనే కాదు, ప్రతి శారీ కూడా బార్డర్ అనేది చాలా హైలైట్ గా ఉంది. డిఫరెంట్ గా కూడా ఉన్నాయి, రెగ్యులర్ గా చూసే ప్యాటర్న్ కాకుండా.
ఎవరైతే డిఫరెంట్ శారీస్ కావాలి, డిఫరెంట్ మోడల్స్ కావాలి, క్లాత్ బాగుండాలి, ఆఫ్టర్ క్లాత్ బాగుండేటువంటి not now అండి. ఆ కొత్తలో అన్ని బాగానే ఉంటాయి కానీ ఆఫ్టర్ వాష్ తర్వాత షైనింగ్ ఉండాలి, బ్రైట్నెస్ ఉండాలి, క్వాలిటీ ఉండాలి.
ఆఫ్టర్ వాష్
అలాగే 100% రేట్ తక్కువ ఉంటుంది మా దగ్గర, అందులో డౌటే లేదు మీకు. ఒక్క మారు వచ్చి మా దగ్గర విజిట్ చేయండి, క్వాలిటీ చూడండి, రేట్ చూడండి, ఏ షాప్తో కంపేర్ చేసుకోండి.
ఖచ్చితంగా కంపేర్ చేసుకుని చూడండి కాస్ట్ ని ఏ షాప్ తో అయినా అంటున్నారు రాజమండ్రిలో.
ఇంకోటి ఏంటంటే మన దగ్గర బొటిక్ స్టైల్స్ అన్ని మనం స్టార్ట్ చేసాం.
దానికోసమైనా సరే ఈ ఛాలెంజ్ తీసుకోవడానికైనా రావాలి.
బొటిక్ స్టైల్స్ వచ్చే మోడల్స్ అన్నీ ఉంటాయి మన దగ్గర. అది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
ఓకే అండి.
Okay, thank you for your kind cooperation madam.